Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, దేవుడు దీనులకు కృప అనుగ్రహించును. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం. ప్రియులారా, మనం ఆరాధిస్తున్న దేవాతి దేవుడు దీన మనస్సు కలిగిన వారు. ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు తన కృప అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. నిజమే, దేవుడు తగిన కాలంలో మనల్ని హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైన చేతి క్రింద మనము దీన మనస్కులై ఉండాలి. దీనులకు దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. ఆ కృప మనల్ని ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళుతుంది. ఆ కృపయే మనల్ని జీవింపచేస్తుంది. ఆ కృపయే మనల్ని బ్రతికిస్తుంది. కనుక దీన మనసు కలిగి మన దేవుని ఎదుట మనం ప్రవర్తిద్దాం. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు గారు, ఆస్త్ర మినిస్ట్రీస్, కాజా. మీ గాడ్ బ్లెస్.